We want justice! We want justice! We want justice! పోరాడి పోరాడి తీరుతాం.
పోరా. ఏ తమ్ముడు, ఏ తమ్ముడు.
We want justice! వర్ధిల్లాలి ధనాపురం గ్రామ ప్రజల ఐక్యత! వర్ధిల్లాలి ధనాపురం గ్రామ ప్రజల ఐక్యత! కడుపు మండిపోతే పోలీసులు, పోలీసులు. సిగ్గు సిగ్గు, పెద్దారవీడు మండలం ధనాపురం గ్రామాన్ని కలపడం అంటే. సిగ్గు సిగ్గు, ధనాపురం గ్రామాన్ని పెద్దారవీడు మండలం కలపడం అంటే. ఆదోని మండలంలో కలిపేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ధనాపురం గ్రామాన్ని ఆదోని మండలంలో కలిపేంత వరకు. పోరాడి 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 తీరుతాం.
పరిష్కరించాలి దానాపురం గ్రామ సమస్యలను. ఉంచాలి దానాపురాన్ని ఆదోని మండలంలో. ఉంచాలి దానాపురాన్ని ఆదోని
మండలం వద్దు. పెద్దారవీడు మండలం వద్దు. సిగ్గు, గ్రామ ప్రజల అభిప్రాయం తెలుసుకోకుండా పెద్దారవీడు మండలం కలపడం అంటే. సిగ్గు, ధనాపురం గ్రామ ప్రజల అభిప్రాయం తెలుసుకోకుండా పెద్దారవీడు మండలం కలపడం అంటే. We want! We want! పెద్దారవీడు మండలం వద్దు. పెద్దారవీడు మండలం వద్దు.
We want వర్ధిల్లాలి ధనాపురం గ్రామ ప్రజల.
గ్రామాన్ని ఎక్కడో 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పెద్దారవాణంలో విలీనం చేస్తామని మాకు సందేశం వచ్చినందువల్ల మేము ఈ ధర్నాలకి పాల్పడుతున్నాము. మాకి ఇంతకు ముందు ఆదోన్లోనే ఉండేది, మాకు ఇప్పుడు కూడా ఆదోన్లోనే కొనసాగించాలని మేము ఈ పోరాటాలు చేస్తున్నాము. దీన్ని ఇక్కడితో ఆపే విషయం ఉండదు, ఎక్కడికైనా పోరాడతాము. ఈరోజు ఇది ఇక్కడికి రాకపోతే రేపటి నుంచి కలెక్టర్ ఆఫీస్ ముట్టడించి తర్వాత అంబేద్కర్ విగ్రహంతోన నిరాహార దీక్ష కూడా కూర్చోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సభ ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
First Devendrappa తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఆయనకు పదవి ఇచ్చిండేది ఈ 16 గ్రామాలు దూరం చేయమని కాదు ఇచ్చిండేది, ప్రజలకు మంచి పని చేయమని. ఆయన అడిగిన విలేజ్లు వడగుంద మండలము కౌతళం విలేజ్లు అన్నాడు. అది అసాధ్యమయ్యే పనేనా? అది బొమ్మగా చూపించి ఆయన పెద్ద హరివాణము, ఆయన సానుకూలంగా ఉండే మినిస్టర్లతో లెటర్లు తీసుకుని ఫస్ట్ పెద్ద హరివాణం మండలంగా డిసైడ్ చేసుకుని వచ్చిన తర్వాత ఈ గ్రామాల్లో ఆఫీసర్లు కలిపారు. ఇది జరిగిన వాస్తవం, సత్యమైన విషయము. అందుకే ఆయన నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడేందుకు నేను ఈ విషయం మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి ఆయనగా తప్పుగా అర్థం చేసుకోకుండా నిన్ను పార్టీ పదవి ఇచ్చిండేది గ్రామాల పార్టీకి దూరం చేయమని కాదు. ఇప్పుడు ఈ 16 గ్రామాలు కూడా పార్టీకి దూరం అయితే ఎవరికి నష్టము? పార్టీకి నష్టము. దీన్ని దృష్టిలో పెట్టుకుని పార్టీ నాయకులు కూడా ఇక్కడ ఉండే ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు అయితేనేమి, పార్థసారథి గారు అయితేనేమి, దీన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఈ సమస్య త్వరలో పరిష్కరించకపోతే ఇంత అంతకంత ఉధృతంగా ఈ దీక్షలు, ధర్నాలు, రాస్తారోకోలు, దీక్షలు ఇంకా ఎక్కువ కూడా చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాము. దయచేసి దానాపురం గ్రామ ప్రజలు, నానపల్లి గ్రామ ప్రజలు, నానాపురం చాగి వాళ్ళు కూడా దయచేసి మీరు మనము ఈ ధర్నా విరమిద్దాము. దయచేసి తప్పకుండా అర్థం చేసుకోవద్దండి. నమస్తే, నా పేరు వేణుగోపాల్, సీనియర్ నాయకుడు.
ఒకవేళ ఆయన ఎంఆర్ఓ కానీ ఎండిఓ సార్ కానీ లేకపోతే మళ్ళీ వచ్చి పోనీ కాదు. మనకి 5 మైళ్ళ దూరం ఉంది. మొన్న ఒక క్యాష్ సర్టిఫికేట్ చేసుకోవాలని పోతే ఎంఆర్ఓ సార్ లేదు. 4 గంటలకు వస్తాను, 4 గంటలకు 4 గంటలు లేదు, 5-6 గంటల వరకు వాపసు వచ్చినాము. ఇక్కడ ఆదంలో ఏమైనా పనులు ఉంటాయి, పనులు చూసుకుని వస్తాము. అక్కడ పోవాలంటే పోనీకి 30 మైళ్ళు, రానికి 30 మైళ్ళు, 60 మైళ్ళు అవుతుంది. ఒక రోజు పని 500 రూపాయలు ఉంటాయి కూలీలకి. ఏమన్నా లేడీస్ మన పొదుపు లక్ష్మి వాళ్ళు ఏమన్నా కావాలంటే అక్కడ పోయినంటే పోయి రానికి 2 రోజులు అవుతుంది, 2 పడుతుంది. అందుకోసం మాకు చాలా లాంగ్ అవుతుంది. మాకు ఎవరు గ్రామ ప్రజల గ్రామ అభిప్రాయం ఏం తీసుకోలేకుండా సెలక్షన్ చేసినారు. నిన్న కురుబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్ర అడిగినాము, మీ గ్రామం చేర్పించలేదు, మేము చూపించాడు సెల్లోన, మీ గ్రామం 4 గ్రామాలు మేము చేర్పించలేదు, ఒకటే చేర్పించినాడు అని చెప్పింది. అందుకు మనకు అభ్యంతరం మనకి
మనం ఒక గంట సేపు ఈ ధర్నాని మనం చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి జనాలు ఇబ్బంది పడుతున్నారు. అంటే సంవత్సరాల పాటు మన పిల్లలు కూడా పెద్దహరివాణం మండలంలో కలిపితే ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఒక్క గంటకే తట్టుకోలేనటువంటి వాళ్ళు మళ్ళీ సంవత్సరాల పాటు మనం ఎట్లా తట్టుకోవాలో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి.
కాబట్టి దీనిని ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా ఇక్కడ ప్రజల అభిప్రాయాన్ని గ్యారంటీగా తీసుకోవాలి.
ಬಂದ್ರೆ ಹೇಳ್ತೇನೆ, ಬಂದ್ರೆ ಬಂದ್ರೆ ಹೇಳ್ತೇನೆ, ಬಂದ್ರೆ ಹೇಳ್ತೇನೆ, ಬಂದಿಲ್ಲ.
ఎందుకంటే మాకు ఇష్టం లేనటువంటి మండలంలో కలపడం మాకు ఇష్టం లేదు. మాకు ఇంతకు ముందు ఏ విధంగా అయితే ఆదోని మండలంలో సౌలభ్యంగా ఉన్నదో దానిలోనే కలపండి అని ఇక్కడ ప్రజల కోరిక కోరుతున్నారు. వాళ్ళ కోరిక న్యాయమైనటువంటిది.
4685 4685 4685.
ఎందుకు మీరు ఆ విధంగా ఆలోచించడం లేదు? ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. అవసరమైతే గ్రామ ప్రజల తరపున వామపక్ష పార్టీలుగా మేము సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తాం. అవసరమైతే నిరాహార దీక్షలు కాదు కదా, అమర నిరాహార దీక్షలు కూర్చోవడానికి కూడా గ్రామ ప్రజల తరపున ఉంటామని బలంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ గ్రామ ప్రజలు ఒకటే కాదు, 16 గ్రామ ప్రజలు కూడా ఐక్యంగా ఆదోని మండలంలోనే మమ్మల్ని ఉంచండి అంటే మీకేమి ఇబ్బంది ఉన్నదో ప్రభుత్వం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఆ పెద్ద రవాణాన్ని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు మండలం ప్రకటిస్తారో ప్రకటించుకోండి. కానీ
నిరసన కార్యక్రమం చేపట్టాము. మొదటి రోజు రోడ్డు మీద బైఠాయించి సబ్ కలెక్టర్ గారికి, గౌరవ సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాము. నిన్న కర్నూలు కలెక్టరేట్లో కలెక్టర్ గారికి అందుబాటులో లేకపోవడంతో జాయింట్ కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము. ఈరోజు మూడో రోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఇంతటి కార్యక్రమానికి గ్రామ ప్రజలైతేనేమి, నాగనూతల గ్రామ ప్రజలైతేనేమి, రెండు గ్రామాలు సహకరించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదం. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. రేపటికి ఎల్లుండికి ఇంకా పూర్తి స్థాయిలో తీసుకెళ్తామని తెలియజేస్తుంది. ధన్యవాదాలు. నా పేరు విశ్వనాథ్, ధనాపురం గ్రామం.
ఎందుకోసం మమ్మల్ని కలపాల్సి వచ్చింది, ఎవరి స్వార్థం కోసము కలపాల్సి వచ్చింది ఈ ప్రజలకు చెప్పాలి. ఈ రోజు ఈ ప్రజలందరూ కూడా ఆగ్రహంతో ఉన్నారు, కోపంతో ఉన్నారు ఈ ప్రభుత్వం మీద. ఇప్పటికైనా ఈ ప్రజల ఆకాంక్షను, ఈ ప్రజల కోరికను వెంటనే నెరవేర్చాలి. ఎందుకంటే ప్రభుత్వం ఇట్లా చూస్తూ ఊరుకుంటే మరో ఉద్యమానికి ఈ గ్రామ ప్రజలు శ్రీకారం చుట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరిచ్చే సంక్షేమ పథకాలు కాదు, మాకు ముందుగా ఆదోని మండలంలోనే మమ్మల్ని ఉంచాలి. ఇప్పుడు ఈ అవ్వ చెప్పింది, నాకు పింఛను కూడా అవసరం లేదు, ఆదోని మండలంలోనే ఉంచండి, మా భవిష్యత్ అంతా ఆదోని మండలం అని 60 ఏళ్ళు 80 ఏళ్ళు ముసలామి చెప్తున్నా ఈ ప్రభుత్వం కన్నెర చేయాలి. ఇప్పటికైనా ఆదోని మండలంలో ఉంచడానికి ప్రయత్నం చేయాలని తెలియజేస్తున్నా. కాబట్టి వెంటనే 16 గ్రామ ప్రజల కోరిక న్యాయమైనటువంటిది. పెద్ద రవాణం వద్దే వద్దు, ఆదోనే కావాలని కోరుకుంటున్నారు. కోరికల మేరకు, ప్రజల కోరిక మేరకు మీకు ఓట్లేసినారు, సీట్లు ఇచ్చినారు, పీఠం మీద కూర్చోబెట్టినటువంటి ఈ ప్రజలకు అన్యాయం చేస్తే గద్దె దించడానికి కూడా వెనకంజ వేయరు. కాబట్టి చంద్రబాబు నాయుడు, నీవు ఎక్కడో ఏసీలో కూర్చొని నీవు ప్రకటిస్తే చెల్లదు. కాబట్టి ప్రజల మనుషులను గెలవాలి, ప్రజల కోరికను అడగాలి. ప్రజల కోరిక మేరకే ఆదోని మండలం కోరుకుంటున్నారు. ఆదోని మండలంలో ఉంచడానికి ప్రయత్నం చేస్తారని తెలియజేస్తూ నా పేరు జీమని, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా కార్యదర్శి.
మంది ఎన్న అవునట్టు నీ దాంట్లో లేదు.
5-6 కిలోమీటర్లు డిఫరెన్స్లో ఉండేది ఆదోనికి. మరి పెద్ద అరవాణము 30 కిలోమీటర్లు అవుతుంది. మరి ఏ విధంగా మీరు గౌరవనీయులు మరి పెద్ద అరవాణం దేవేంద్రప్ప అయితేనేమి, మరి ఆదినారాయణ రెడ్డి అయితేనేమి, మీరు లోపలంతా చేసి బయటకు మేము కాదనేది చాలా తప్పని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు పదవులు ఇచ్చింది కేవలం మీ యొక్క గ్రామాలకి లేదంటే మీ యొక్క పెద్ద అరవాణంకే కాదు, ఈ జిల్లాలో కర్నూలు జిల్లాలో ఉండే ప్రతి ఒక్క అందరికీ న్యాయం చేయాలని చెప్పి మీకు పదవులు ఇస్తే మీరు ఏం చేసినారు? ఈరోజు పెద్ద అరవాణం మండలం చేసి నారాయణపురము, డాణాపురము, చాగి, నానంతపల్లి ఈ యొక్క గ్రామాలని మీ యొక్క మండలంలో కలిపితే రేపు పొద్దున్న మీ యొక్క డెవలప్మెంట్ కోసము మా ప్రాణించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి గౌరవనీయులైన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు అయితేనేమి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ అయితేనేమి, మరి నారా లోకేష్ అన్న అయితేనేమి, దయచేసి మీరు మీకు తప్పుడు సంకేతాలు ఇస్తున్నారు ఆఫీసర్లు. దయచేసి మా యొక్క గ్రామాలు 5 కిలోమీటర్లు దూరంలో ఉన్నాయి, మాకు ఆదోని దగ్గర అవుతుంది. మీరు దయచేసి పైన నుండి మీ యొక్క పర్సనల్ మా మనుషులను పంపించి మీరు సర్వే చేసి మా యొక్క గ్రామాలని ఆదోనిలో ఉంచజల తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఈ అవకాశం ఇచ్చిన ధనాపురం గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్న. నా పేరు శ్రీరాములు, ధనాపురం.
సిబ్బంది గారు, మళ్ళీ మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ మనము ఎన్నో పనులు వదిలిపెట్టి ఇక్కడ ఎందుకు కూర్చుంటామండి? అందరికీ ఇబ్బంది కలగాలని ఏ ఉద్దేశం ఎవరికీ ఉండదు. మాకు మా మనవలకు, మా కొడుకులకు, ఇంకా ముందు తరాలకంతా హరివాణం పోవాలంటే 32 కిలోమీటర్లు పోయి అక్కడ కూడలేక అక్కడ పని కాకపోతే మళ్ళీ ఇంకొక రోజు పోవాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నాం, ఎంత కూలీలు ఎంత నష్టము. పోయి రావడానికి ఒక రోజు పోతే 500-600 రూపాయలు కూలీ పోతా ఉంది. అట్లా పోయి పనులు కాక ఇబ్బంది పడేది చేసినారు. ఏదో ఎందుకు చేస్తున్నారో అది తెలీదు ప్రభుత్వానికి. కనుక మనం కనువిప్పు చేసుకొని మన 4 గ్రామాలు ఏకమయ్యి మనం ఇక్కడే ఉద్యమాలు చేసి మళ్ళీ ముందు మనకి ఆదోని మండలంలోనే మా గ్రామాలన్నీ ఉంచాలని మా అభిప్రాయము. అందుకు మీరందరూ దయతలిసి, ప్రభుత్వం దయతలిసి, ఇప్పుడు ఏం పార్టీ కాదు ఏమి కాదు, ప్రజలు రైతులే మేము ఇక్కడ ఉండేది. ఏ పార్టీలకు అతీతంగా మేము ఇక్కడ ఉద్యమాన్ని చేస్తున్నాం కాబట్టి అందుకు మన ప్రభుత్వం వారు మన గ్రామాలన్నీ ఆదోని మండలంలోనే ఉంచాలని మేము ఏక కంఠంతో, ముక్త కంఠంతో ఇక్కడ మనం గుమిగూడి మా విన్నపాన్ని విన్నపించుకొని రస్తా రోక చేసినాము. ముందు కూడా మీ పరిష్కారం తొందరగా మాకు 10 రోజుల్లోనే మాకు తెలపాలి. లేకపోతే ముందు మా ఉద్యమాలు ఆగవు. మళ్ళీ ఇక రిలే నిరాహార దీక్ష, మళ్ళీ పాదయాత్రలు, మళ్ళీ కలెక్టర్ గారికి కూడా కర్నూలుకి పోయి పాదయాత్రతో ఒక మెమరాండం నిన్నంతా ఇచ్చేసినారు. మళ్ళీ కాకపోతే మన ఉద్యమాన్ని ఆగమని తెలియజేసుకుంటున్నాను.